చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక అర ఎకరం భూమిలో మనం పసుపు విత్తడం జరిగింది మిత్రులారా. ఈ పసుపులో చూడండి మిత్రులారా, ఇక్కడ సూక్ష్మ మూలకాల లోపం అనేది కనబడుతుంది. ఈ సూక్ష్మ పోషకాల లోపాలను సవరించడం కొరకు నేను ఈరోజు తీసుకువచ్చినటువంటిది చూడండి మిత్రులారా, అగ్రోమిన్ మ్యాక్స్ ఎరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ మ్యాక్స్ను తీసుకొచ్చాను. ఇలా సూక్ష్మ పోషకాలైనటువంటి బోరాను, ఐరను, మాంగనీసు ఇలాంటి మూలకాలనేటివి ఉంటాయి. పంటకు కావాల్సినటువంటి శక్తిని, అంటే పంట పెరుగుదలకు అధిక దిగుబడికి రావడానికి కొరకు మొక్క కావాల్సిన బలాన్ని చేకూర్చడానికి ఈ సూక్ష్మ పోషకాలు అయినటువంటి ఐరను, జింకు, మాంగనీసు, మెగ్నీషియం ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి మిత్రులారా. ఇవన్నీ కూడా ఏరీస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్లో ఉండడం జరుగుతుంది. ఈ ఏరీస్ అగ్రోమిన్ మ్యాక్స్ ఒక ఎకరానికి వచ్చేసి మనము ఒక కేజీ చొప్పున స్ప్రే చేసుకోవాలా రైతు మిత్రులారా. పంట కాలంలో కనీసం రెండు నుంచి మూడు సార్లు మనము ఈ అగ్రోమిన్ మ్యాక్స్ను స్ప్రే చేసుకుంటే పంట అనేది చాలా బాగా వృద్ధి చెంది అధిక దిగుబడి వస్తుంది, అధిక వెయిట్ కూడా వస్తుంది మిత్రులారా. మనము అర ఎకరాని కొరకు ఇప్పుడు మనం తీసుకొచ్చింది అర కిలో ప్యాకెట్. ఈ అర కిలో ప్యాకెట్ను మనము స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఒక పంట కాలంలో అనగా పసుపు విత్తినప్పటి నుండి మనము పసుపు తవ్వే వరకు కనీసం రెండు నుంచి మూడు సార్ల ఈ సూక్ష్మ పోషకాలను అందించగలిగితే పసుపులో అధిక దిగుబడిని రాబట్టవచ్చు. అదేవిధంగా అధిక వెయిట్, అధిక బరువు కూడా పసుపు కలిగించవచ్చు. చూడండి మిత్రులారా, నాకున్న ఒక అర ఎకరం భూమిలో పసుపు విత్తినాను. ఈ పసుపు విత్తిన తర్వాత ఈరోజు నేను పసుపు పంటలో లో ఎరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ మ్యాక్స్ను స్ప్రే చేస్తున్నాను రైతు మిత్రులారా. ఈ ఎరీస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్ చాలా బ్రాండెడ్ కంపెనీ, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. పసుపు ఈల్డింగ్ ఎక్కువ రావడానికి, అధిక వెయిట్, అధిక బరువు రావడానికి ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
మనకున్న అర ఎకరంలో పసుపు విత్తినాను. ఇప్పుడు అగ్రోమిన్ మ్యాక్స్ను స్ప్రే చేయడానికి రావడం జరిగింది. చూడండి మిత్రులారా, మనము పసుపులో సూక్ష్మ లోపాలను సవరించగలిగితే పసుపులో అధిక దిగుబడిని తీసుకురావచ్చు మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఈ ఎరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ మ్యాక్స్ను తీసుకువచ్చి మనము ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం మిక్స్ చేసుకోవాలి. మనకున్నటువంటి అర ఎకరం భూమి కొరకు అర కిలో ప్యాకెట్ను తీసుకురావడం జరిగింది. ఈ అర కిలో ప్యాకెట్ వచ్చేసి మనం నాలుగు నుండి ఐదు స్ప్రే పంపులు కనుక చేసుకోవాలి. చూడండి మిత్రులారా, ఇప్పుడు మనము ఈ అగ్రోమిన్ మ్యాక్స్ను అర ఎకరానికి నాలుగు పంపులు వచ్చే విధంగా మనం కలుపుకొని స్ప్రేయర్ పంపులో పోసుకొని నీటిని పోసి దాని క్యాప్ స్ప్రేయర్ పంపు క్యాప్ బిగించి పసుపు పంటలో మనం స్ప్రే చేస్తున్నాము. రైతు మిత్రులారా, ఒక పంట కాలంలో రెండు నుంచి మూడు సార్లు కనుక ఈ ఎరీస్ అగ్రోమిన్ మ్యాక్స్ను స్ప్రే కనుక చేసుకుంటే పసుపులో అధిక దిగుబడిని తీసుకురావచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఈ ఎరీస్ కంపెనీ అనేది చాలా బ్రాండెడ్ కంపెనీ కాబట్టి నేను తీసుకురావడం జరిగింది. ఇది ఎరీస్ కంపెనీ అగ్రోమిన్ మ్యాక్స్ అన్ని రకాల సూక్ష్మ పోషకాలు అనేటివి ఉంటాయి. ఇవి మొక్కకు కావలసినటువంటి బలాన్ని చేకూరుస్తాయి. తద్వారా మనం పసుపులో అధిక దిగుబడిని రాబట్టవచ్చు రైతు మిత్రులారా. నా ఛానల్ను మీరు మొదటిసారి కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.